హిందువులు ముస్లింలు అన్నదమ్ములుగా మెలిగే ఈ భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాదులు చేసిన దాడి పర్యాటకుల మీద కాదు, యావత్ భారతీయుల మీదుగా మేము భావిస్తా ఉన్నాం. భారతీయుల యొక్క మంచితనాన్ని చేతగనంగా తీసుకుంటున్నారు తీవ్రవాదులు. మనం మంచికి మంచి, చెడుకు చెడు చూపిస్తాం. ఇప్పుడు భారతీయులు ప్రతీకారాన్ని కోరుకుంటున్నారు, దెబ్బకి దెబ్బ తీయాలని కోరుకుంటున్నారు, పాకిస్తాన్ కుక్కల్ని అంతం చేయాలని కోరుకుంటున్నారు. భవిష్యత్తులో ఏ దేశమైనా భారతీయుల వైపు చూడాలంటే వెన్నుముకలో వణుకు పుట్టేలాగా ప్రతీకార చర్యలు భారత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కులాలతో, మతాలతో, ప్రాంతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క భారతీయుడు భారత ప్రభుత్వం వెంట ఉంటాం. చర్యకు ప్రతీకార చర్య ఉండాలి, వడ్డీకి చక్కెర వడ్డీ ఉండాలి. అదేవిధంగా నిన్న ఉగ్రవాదులు చేసిన దాడిలో మరణించిన ఇరవై ఎనిమిది మంది భారతీయ కుటుంబాలకి వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. వాళ్ళ కుటుంబాలకి సంతాపం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇద్దరు భారతీయులు, ఇద్దరు వ్యక్తులు ఆంధ్రులు ఉన్నారు. వారికి కూడా వినుకొండ నియోజకవర్గ ప్రజానికాల నుంచి హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ ఇరవై ఎనిమిది మందికి వినుకొండ ప్రజల నుంచి మీ ఆత్మకు శాంతి చేకూరాలి. మీరు ఎవరైతే ఇరవై ఎనిమిది కుటుంబాలు చనిపోయారో వాళ్ళ యొక్క మనోవేదన మేము అర్థం చేసుకుంటాం. దాని ప్రతీకార దాడులు భారతదేశం త్వరలో తీసుకుంటుంది. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి మనం పూర్తి స్వేచ్ఛనిద్దాం. చర్యకు ప్రతి చర్య ఎలా ఉంటుందో, భారతీయులు ఆగ్రహిస్తే ఉగ్ర రూపం ధరిస్తే ఎలా ఉంటుందో ప్రపంచం చూడబోతుంది. ఖబర్దార్ పాకిస్తాన్!